కార్తీక పురాణము పదవ అధ్యాయము అజామిళుని పూర్వజన్మ వృత్తాంతం. ఈ కథ పదవ అధ్యాయము అర్థం కావాలంటే మీరు ఖచ్చితంగా ఎనిమిది తొమ్మిదవ అధ్యాయము వినాలి. తొమ్మిదవ అధ్యాయము కంపల్సరీగా వినండి, చాలా బాగుంటుంది. జనకుడు వశిష్ఠుల వారితో, మహాత్మా, ఈ జ అజామిళుడు ఎవడు అని ఎవరు అని పూర్వజన్మ అతని పూర్వజన్మము ఏమిటది, పూర్వజన్మలో ఎటువంటి పాపములు చేశాడు, ఇప్పుడు ఈ విష్ణుదూతల వైకుంఠమునకు తీసుకుని పోయిన తర్వాత ఏమి జరిగినది వివరించవలసినదిగా ప్రార్థించారు. అంతా ఆ మునిశ్రేష్ఠులు జనక మహారాజుతో, జనక జనక అజామిళుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు వద్దకు వచ్చి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిళుడు తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిళుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుపోయారు. మేము చేయునది లేక విచారంతో వచ్చినాము అని భయముతో చెప్పారు. మీరు చెప్పేది నిజమేనా? ఎప్పుడునూ ఈ విధంగా జరగలేదు. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, దూతలారా, అజామిళుడు తన అవసాన కాలమున నారాయణ నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరించేవారు చేశాడు. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుపోయారు. తెలియక గాని తెలిసి గాని మరణ సమయమున హరినామ స్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆ విధంగా అజామిళుడు మిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగినది అనుకొన్నాడు. పూర్వజన్మలో అజామిళుడు మహారాష్ట్ర దేశమునకు దేశమున ఒక శివాలయంలో అర్చకుడుగా ఉన్నాడు. అతడు తన అందమైన రూపం చేతను సిరి సంపదల చేతను గర్వము కలవాడై శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను కూడా పెట్టక దుష్ట సహవాసములతో విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒక్కొక్కసారి శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు చాచి నిద్రించేవాడు. అతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్యం సంబంధము ఏర్పడినది. ఆమె కూడా అందమైనదగుటచే చేయునది లేక ఆమె భర్త చూచియు చూడనట్లుగా ఉంటూ భిక్షాటకు భిక్షాటనకై ఊరూరా తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు పొరుగువా పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు తెచ్చి అలసిపోయి, నాకు ఈరోజు ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు. అందుకు ఆమె చీదరించుకొనుచు కాళ్ళు కడుగుకొనుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కూడా చూడక విసుట విసుటి విటునిపై మనస్సు గలదై మగనిని తిట్టసాగినది. అందుకు భర్తకు కోపం వచ్చి పక్కన ఉన్న కర్రతో ఒకటి వేశాడు. అంతా ఆమె భర్త చేతిలోని కర్రకు లాగుకొని రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసినది.
అతడు చేయునది లేక భార్యపై విసుగు చెంది ఇంకో గ్రామానికి వెళ్ళి యాచించి తెచ్చుకున్న దానితో కడుపు నింపుకుంటూ కాలం గడుపుతున్నాడు. భర్త ఇక రాడని సంతోషంతో ఆమె రాత్రింబవళ్ళు బాగా అలంకరించుకొని వీధి అరుగుపై కూర్చుండి దారిన పోయే వారిని చూస్తూ ఉండేది. ఒకనాడు ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండగా అతనిని పిలిచి నీవు ఈ రాత్రి నాతో గడుపుటకు రమ్మని కోరినది. అంత ఆ చాకలి ఆశ్చర్యంతో, తల్లి, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను తక్కువ కులస్తుడను. మీరు ఈ విధంగా తక్కువ తక్కువ కోరుట మంచిది కాదు. నేను ఇలాంటి పాపపు పని చేయలేను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చాకలి వానిని వెర్రివానిగా భావించి లోలోన నవ్వుకొని తరువాత ఆ గ్రామ శివాలయ అర్చకుని వద్దకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని కోరి ఆ రాత్రంతయు అతనితో గడిపినది. తరువాత ఆమెకు కొంత జ్ఞానోదయము కలిగి, అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుంచి వెళ్ళగొట్టి మహాపరాధము చేశాను అని పశ్చాత్తాపంతో పొరుగురులో ఉన్న భర్త వద్దకు వెళ్ళి అతని పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించినది. ఆ బ్రాహ్మణుడు ఆమెపై జాలిపడి మరలా తన గ్రామమునకు వచ్చి భార్యతో కలిసి ఉన్నాడు. కొంతకాలమునక శివార్చకు శివార్చకునికి ఏదో వ్యాధి సోకి దినదినము క్షీణించి మరణించాడు. అతడు యమలోకం చేరి రౌరవాది నరకాలను అనుభవించి మరలా మానవ జన్మము ఎత్తి సత్యవ్రతుడు అను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేయుట వలన అతడు గతంలో చేసిన పాపములన్నీ నశించుట చేత అజామిళుడై మరలా జన్మించాడు. తరువాత తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయాడు. బ్రాహ్మణుని భార్య కూడా కొంతకాలానికి రోగగ్రస్తురాలై చనిపోయినది. అనేక యమశిక్షలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించినది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మ రాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పగా అతడు ఆ శిశువును అడవిలో వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు ఆ బాలిక ఏడుపు విని జాలితో తీసుకుపోయి తన ఇంట దాసికి ఇచ్చి పెంచమన్నాడు. ఆ బాలికనే అజామిళుడు ప్రేమించిన స్త్రీ. వారి పూర్వజన్మ వృత్తాంతమిదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేసి శ్రీహరిని కథలు వినుట, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనను మోక్షము పొందు పొందగలరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. రాజా, కార్తీక మాస మహిమకు సంబంధించిన సూక్ష్మ ధర్మాలివి ఇలా ఉన్నాయి. కార్తీక మాసంలో ఈ మాసానికి సంబంధించిన ధర్మాలు పాటించని వారు నరకానికి పోతారు. ఈ కథలు చదివేవారు, చదివించేవారు, వినేవారు పాప విముక్తులై పరమపదం చేరుతారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి దశమాధ్యాయము పదవ రోజు పారాయణము పూర్తి అయినది.